హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే సేమియా పాయసం అయితే చేస్తున్నాను. చూడండి ఎలా వస్తుందో ఏంటో.
బాగున్నాయిగా.
నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇదిగోండి, నేను ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని సేమియా అయితే వేస్తున్నాను. ఇది సిమ్లో పెట్టుకొని ఫ్రై అయితే చేస్తున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు దీన్ని అయితే బాగా వేపుతాను.
ఆయన 3 రోజులు పారేయలేదు అంటాను. పారలేదు, పారేయండి.
చూసారు కదా,
అలా చెప్పేస్తాను.
ఇదిగోండి.
పారేస్తే వాళ్ళ అమ్మది పారేసి
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే చూడండి బాగా అయితే ఫ్రై అయ్యాయి, వేగాయి. మనం అనుకున్న బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే ఇందులోనైతే నేను ఇందులోనే వాటర్ అయితే వేస్తున్నాను. కొంచెం కొంచెం అంటే కొంచెం వాటర్ వేసాను. చూడండి, ఇది వాటర్లో కొంచెం సేపు అయితే మగ్గాలన్నమాట. అదే కొంచెం సేపు అయితే ఉడకాలి. వాటర్లో ఉడికిన తర్వాత అప్పుడు అందులో అయితే నేనైతే పంచదార అనేది వేస్తాను. అప్పుడు పంచదార వేసిన తర్వాత లాస్ట్లో అయితే పాలు అయితే వేస్తాను. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా అయితే చేస్తారు. నేనైతే నా స్టైల్ అయితే నేనైతే సేమియా పాయసం అయితే ఇలా చేస్తాను.
నేను అడుగుతాను. అక్కడ పడుకొని అరిసేవాట.
అదైతే కొంచెం అయితే కుక్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు ఒక 80% అయితే ఇందులో కుక్ అవ్వాలి. షుగర్ వేసిన తర్వాత ఒక 10% అయితే కుక్ అవ్వాలి. మళ్ళీ మిల్క్ వేసిన తర్వాత అలానే ఒక 10%. ఇలా అయితే చూడండి, డెఫినెట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనకి సేమియా అయితే ఒక 80% అయితే కుక్ అయింది కదా. చూడండి, వాటర్ అంతా కొద్దిగా అయితే ఇంకింది. ఇప్పుడు ఇందులోకి అయితే నేను కొంచెం పంచదార అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఎంత తీపి తింటారో దాన్ని బట్టి మీరు వేసుకోండి. స్వీట్నెస్ ఎక్కువగా కావాలంటే ఎక్కువ వేయండి, తక్కువగా కావాలంటే కొంచెం తక్కువగా వేసుకుని నేనైతే సరిపడైతే వేసాను. ఇది ఒక 10% అయితే కుక్ అవ్వాలి.
పడిపోతుంది, బాగా పడిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి మిల్క్ వేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి 90% అయితే కుక్ అయింది. ఇప్పుడైతే మనం అయితే మిల్క్ అయితే వేసుకుందాం. ఇలా చేసినట్టయితే మీకు చిక్కగా కాకుండా పలుచగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నేను చేసిన విధంగా చేయండి, పలుచగా ఉంటుంది. కొంతమంది చేస్తే చిక్కబడిపోద్ది సేమియా, అలా బాగోదు. ఇలా పలుచగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఇందులో అయితే మిల్క్ అయితే యాడ్ చేస్తాను.
మిల్క్ యాడ్ చేసిన తర్వాత మరొక 10% ఉడికితే అయిపోయినట్టే. చూద్దాం. మీకు ఇందులో కావాలి అంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. నేనైతే స్కిప్ చేసి నేనైతే వేయలేదు. నేను చాలాసార్లు వేసాను కానీ నాకైతే నచ్చలేదు ఆ ఫ్లేవర్ వచ్చేసి. అంటే ఇందులోనే నచ్చలేదు, మొన్నటిసారి చేసినప్పుడు చాలా ఎక్కువ